సుగాలి ప్రీతిబాయ్ కేసులో న్యాయం చేయాలని ప్రీతిబాయ్ తల్లిదండ్రులు కోరారు. ఈ సందర్భంగా ప్రీతిబాయ్ తల్లి మాట్లాడుతూ కర్నూలు జిల్లా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పర్యటన సందర్భంగా నా సమస్యని అతనికి విన్నవించుకోవాలని అధికారులను పర్మిషన్ అడిగాను. జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీని, అలాగే రాజకీయ నాయకుల్ని అడిగాను. అయినా ఎవరూ పట్టించుకోలేదు. నా కడుపు కోత ఎవరూ తీర్చలేకపోతున్నారని ప్రధానమంత్రిని కలవాలని అధికారుల చుట్టూ తిరిగినా ఎవరూ పట్టించుకోక ఈరోజు ప్రధానమంత్రిని కలుద్దామని అనుకున్న సమయంలో పోలీసులు తెల్లవారుజామున వచ్చి నన్ను ఇంట్లోనే బంధించి ఎక్కడికి పోకుండా అడ్డగించారని, కూటమి ప్రభుత్వం నాకు అన్యాయం చేస్తున్నదని, నా కూతురు మరణంపై ఎలాంటి విచారణ చేయకుండా హంతకులకే వత్తాసు పలుకుతున్నారు. నాకు న్యాయం చేయమని పోలీస్ సిబ్బందిని, రాజకీయ నాయకులను వాళ్ళ చుట్టూ తిరిగినా ఎవరూ పట్టించుకోవట్లేదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.
ఈరోజు కర్నూలుకి ప్రధాన ప్రధానమంత్రి మోడీ గారి పర్యటన సందర్భంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని, అధికారులను, ప్రజాప్రతినిధులను అందరికీ కూడా నా సుగాలి ప్రీతి కేసు ఎనిమిది సంవత్సరాలైనా న్యాయం జరగకపోగా వీళ్ళు చేయలేని చేయలేని పక్షంలో విఫలమయ్యారు కాబట్టి ప్రభుత్వాలు నేను మోడీ గారి అపాయింట్మెంట్ అడగడం అడగడం జరిగింది. ఆ మోడీ గారి అపాయింట్మెంట్ అడుగు అడిగితే నిరాకరిస్తూ మేము ఇంటి నుంచి బయటకు కూడా వెళ్లకుండా పొద్దున ఉదయం తెల్లారుజామున నాలుగు గంటలకే మరి పోలీస్ వాళ్ళని అంత జీపులతో మమ్మ మా ఇంటికి పంపించి ఈ కూటమి ప్రభుత్వం మమ్మల్ని ఎటు కదలకుండా చేయడానికి ఇది ఒక నిదర్శనం. ఈ కూటమి ప్రభుత్వానికి నిజంగా మోడీ గారి అపాయింట్మెంట్ మాకు ఇప్పిస్తే ఈ ప్రభుత్వానికి వచ్చే నష్టం ఏందని నేను అడుగుతా ఉన్నాను. మీరు చేసిన తప్పులన్నీ బయటపడతాయని మీరు భయపడుతున్నారా అని అడుగుతా ఉన్నాను. మరి మోడీ గారి మోడీ గారి సభకు మీరే బస్సులు వేసి లక్షలాది మందిని తీసుకెళ్తున్నారు. అలాంటప్పుడు మాలాంటి బాధితులను మీరెందుకు మోడీ గారిని కలవనివ్వకుండా చేస్తున్నారని చెప్ అడగ అడుగుతున్నాను. మరి అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న మరి పవన్ కళ్యాణ్ గారు ఇదే కర్నూలులో భారీ ర్యాలీ వేసి చేసి మరి సుగాలి ప్రీతికి న్యాయం చేయాలా అన్నారు. మరి మీరు ఏ విధంగా ఈ మీరు కర్నూలుకి పర్యటించడానికి వస్తున్నారో మీరు చెప్పాలని అడుగుతా ఉన్నాను. మీరు న్యాయం చేశారనుకుంటున్నారా? సుగాలి ప్రీతి గురించి ఈ పదహారు నెలల్లో ఒక్క ఒక్క విషయమైనా మీరు సుగాలి ప్రీతి కేసు గురించి మీరు మాట్లాడారని అడుగుతున్నాను. మీరు ఏదైనా చర్య తీసుకున్నారా అని అడుగుతున్నాను. మరి కర్నూలులో ప్రతి ఒక్క మరి నాయకులు వచ్చారు. ఓ ఏ ఒక్క నాయకుడు కూడా కనీసము అవును ఆ బాధితుల బాధ విందామన్న ఆలోచన కూడా రావడం లేదు. నిజంగా ఇంత దౌర్భాగ్య స్థితి తీసుకొచ్చారు. నిజంగా మమ్మల్ని మానసికంగా చాలా ఇబ్బందులకు గురి చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. నిజంగా బాధితుల వైపు ఉందా ఈ కూటమి ప్రభుత్వం లేక ముద్దాయిల వైపు ఉందా అని అడుగుతాను. ముద్దాయిలకైతే విఐపి మరి విఐపి పాసులు ఇచ్చి మరి మరి మోడీ గారి దగ్గర తీసుకెళ్తున్న ఈ ప్రభుత్వం మరి బాధితులను ఎందుకు ఇలా చిత్రహింసలకు గురి చేస్తుందని అడుగుతున్నాను. మరి ఇంటి నుంచి బయటికి వెళ్ళడానికి కూడా లేకుండా మరి పది పదహైదు మంది పోలీసులతో మా ఇంటి చుట్టూ మరి మేము ఉంటున్న అద్దె ఇంటి దగ్గరికి వచ్చి వాళ్ళు గోల చేసి మమ్మల్ని హౌస్ సర్చ్ చేయడంలో మీకేంటి ఇంత ఇంట్రెస్ట్ అని అడుగుతాను. ఇదే ఇంట్రెస్ట్ మరి రెండు వేల పదిహేడులో స్కూల్ దగ్గర చేసింటే నా సుగాలి ప్రీతి బ్రతికేది కదా అని నేను ప్రశ్నిస్తాను నేను కూటమి ప్రభుత్వాన్ని. ఒకటి, మీరు గన అడుగడుగునా మేము చేస్తున్న ప్రతి ఒక్క కార్యక్రమానికి పోలీసులతో అడ్డగిస్తున్నారు. ఇదే విధంగా మీ చర్యగాన కొనసాగితే ఖచ్చితంగా రాబో రోజుల్లో నా పోరాటాన్ని వృద్ధిగతం చేసి నేను న్యాయం జరిగేంత వరకు కూడా పోరాటం చేస్తానని ఈ ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాను.